మార్గంలో ఎట్లా నడవాలి అని సజ్జన సాంగత్యం చెప్తుంది. అంటే ఇదే ధ్యానం. కొబ్బరికాయలు కొట్టింది కానీ అక్కడ ఒక బోర్డు ఉంటుంది, 11 సూత్రాలు ఉంటాయి. బాబా ఉన్నప్పుడు 11 సూత్రాలు పెట్టిండు. అంటే బాబా ఇప్పుడు శరీరం వదిలేసిండు, అంటే శరీరం మనకు కనబడతలేడు కానీ ఆత్మపరంగా ఉన్నాడు. అంటే మనం నమ్ముకుంటున్నాం కదా, ఇప్పుడు బాబా ఉన్నాడనే కదా గుడికి వచ్చినాం, అంటే ఉన్నాడు కానీ మనకు ఇప్పుడు డైరెక్ట్ మాట్లాడలేకపోతున్నాడు. అంటే ఆ సూత్రాలను బట్టి వీళ్ళు మానవులు ఏంటి అంటే ఆ సూత్రాలను చూసినప్పుడు ఇక్కడ ఎందుకు ఉన్నాయి ఈ సూత్రాలు, ఎందుకు ఉన్నాయి బోర్డు, దీనికి ఏంటి అర్థమని మనము అక్కడ పంతులు గారిని అడిగితే మనకు అవి ఏమన్నా వివరణిస్తారు.
నువ్వు కూసోపో, నువ్వు అట్లా ఆడ కూసో. నువ్వు ఆడ కూసోపో. ఆడ కూసోపో.
కానీ మనం వాటిని ఏం పట్టించుకుంటలేము.
వస్తుందని నేను చెప్తున్నా.
రావడం, కొబ్బరికాయ కొట్టడం, ప్రసాదం తీసుకు పెట్టిండు.
ఒక నిమిషం కూసో.
ఇక్కడ 11 సూత్రాలు బోర్డు ఎందుకు ఉంది? మరి ఏ గుళ్ళల్లో ఉంటాయా? ఉండయి. ఒక బాబా గుళ్ళలో ఉంటుంది. మళ్ళీ ఒకటి అమ్మ, ఏ గుళ్ళో కూడా అన్నదానం ఉండదు. ఇది ఒకటి బాగా గమనించండి. ఏ గుళ్ళో అయినా కానీ బాబా గుళ్ళో అన్నదానం ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు తిరుమల కాడికి పోతే అసలు ఎవరో పెట్టడం పెడతారు కానీ అన్ని గుళ్ళల్లో సంతర్పణ అనేది ఉంటుంది. బాబా తత్వం ఏంటి అంటే ప్రతి ఆకలి అంటే మనిషే కాదు, ఏ జీవి అయినా కానీ కుక్కకు పెడితే నాకు పెట్టినట్టే అంటాడు అన్నాడు బాబా. మన సినిమాలలో చూస్తాం, కుక్క ఆకలితో ఉంటే కొట్టద్దు, దానికి పెడితే నాకే. అంటే ఒక బాబా ఏం చేస్తాడంటే కుక్క చూస్తుంది అన్నట్టు. అంటే కుక్క అది మనకు నోరుంటే మనకు ఆకలి అయిందని అడుగుతాం, కుక్క అడగదు కదా. అడగకపోతే ఆ కుక్క ఆకలిని గ్రహించి బాబా ఏం చేస్తాడు అన్నట్టు అక్కడ ఉన్న ఆ వ్యక్తులకెళ్ళి ఒక ఆమెను, అమ్మ నాకు ఆకలిగా ఉంది, నాకు భోజనం తీసుకురాపో అంటే, బాబా ఆకలి అంటుండు కదా, నేను బాబాకు వంట చేసి తీసుకొస్తాను అని దాని వెళ్ళి మంచిగా రొట్టెలు కూర వేసుకొని తీసుకొస్తుంది. తీసుకొచ్చి తేంగానే వెంటనే కుక్కకు పెట్టేస్తాడు.
మీదికెళ్ళా?
అవును బాబా కుక్క కట్టినాక ఆమె బాధపడుతుంది. నేను ఎంతో ప్రేమ కొద్దీ బాబా మీరు తింటారని చెప్తే మీరు కనీసం ఇంత ముక్కన్న తినకుండా మొత్తం కుక్కకే పెట్టేసేది ఏంది బాబా అంటే, నాకు నోరుంది కాబట్టి నిన్ను ఆకలి అవుతుందని నేను అడిగిన, ఇంకోళ్ళనైనా నేను అడిగిన ఆకలి తీర్చుకుంటా, కానీ కుక్క ఆకలి ఎవరు తీర్చాలి?
లైట్ ఏం పడుతుందా ఇంట్లో? ఏం లేదు. కొంచెం దూరంకి వెళ్తే మొత్తం.
అందుకోసమే కుక్కకు పెట్టినా నాకు పెట్టినట్టు అనుకోవాలి. ప్రతి జీవిని నన్ను అంటే నేను అందులో ఉన్నా చూసుకోవాలి. మీరు ప్రతి జీవిలో నన్ను చూసుకొని అన్ని జీవులకు ఆహారం పెట్టి ఆకలి తీర్చున్నాడు.
ఒకసారి అటు ఇటు.
అందుకోసమే బాబా ఏమంటాడంటే సర్వజీవుల్లో నేనున్నాను అంటాడు.
కొంచెం ప్రాక్టీస్ అయింది.
ప్రతి జీవిలో నన్ను చూడండి, ప్రతి జీవిలో నేనే ఉన్నా అంటే పరమాత్మ అంతటా ఉంటాడు, ఒక్కకాడ ఉన్నాడని మనం అనుకోవద్దు.
లత మేడం, నువ్వు ఎక్కువ కొంచెం వాటర్ కలుసుకుంది, అయిపోయింది.
ప్రతి జీవిలోను అంటే ఇప్పుడు ఒక చెట్టు అది సజీవంగా ఉందంటే అందులో ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ దీని చుట్టూ ఎందుకు తిరుగుతున్నాం?
ఫోన్ చెయ్యి.
ఇక్కడ మర్రి చెట్టు చుట్టూ తిరుగుతుంది, ఎందుకు చేస్తున్నాం? అందులో పరమాత్మ ఉన్నాడనే కదా.
లత మేడం, లత మేడం.
అందుకోసమే ఇప్పుడు చెట్టుకి ఏం చేయాలో నీళ్ళు పోయాలి, జంతువులకు ఏం చేయాలి, ఆహారం ఏదో ఏదో అందియాలి. అందుకోసమే బాబా చెప్పిండు అన్నట్టు. ఆ సూత్రాలను మనము ప్రతి వచ్చినప్పుడు ఆ సూత్రాల గురించి మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే అది బాబా ఎందుకోసం పెట్టిండంటే రాబోయే కాలంలో నేను ఉండా అన్నప్పుడు ఈ సూత్రాల ప్రకారము ఉంటే అంటే రాబోయే కాలం ఎట్లుంటుందో బాబాకు తెలుసు, పరమాత్మ కదా తెలుసు. అంటే ఎట్లా ఉంటుందంటే ఎట్లా ఉంటున్న వ్యాధులు, ఏ మనిషికి ఈ వ్యాధి లేదు, ఈ గోళీ వేసుకోలేను అన్నోళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారా? ప్రతి ఒక్కరు ఏదో గురించి గోళీలు వేసుకుంటూనే ఉంటారు. మరి ఇది ఒకటి ఆలోచించండి. గోళీలు అంటే నాడు ఇంత ఈ లేవు, ఇన్ని రోగాలు లేవు, ఇవి ఏవి లేవు. ఆ బాబా అదేంటి ఇసురవుతు అక్కడ ఎందుకు పెట్టిండంటే ముక్కు అదేంటి ఇసిరే అది దాంతో రోగాలు వెళ్ళగొట్టిండట. బాబా గుడికి పోతే వీపు చూచే రోగాలను పారదోలేండట. మరి ఇప్పుడు అవి ఉన్నాయా? హాస్పిటల్లో చుట్టూ తిరుగుతుంది. అందుకోసం ఇక్కడ మనము తెలుసుకోవాల్సింది ఒకటి గమనించండి. ఫస్ట్ పోయినాక అక్కడ దుని ఉన్నది. ఆ దుని ఎందుకోసం ఉంది అంటే బాబా ఉన్నప్పుడు అక్కడ అన్ని ఇట్లా కట్టెలు పెట్టి మంట పెట్టి దాని చుట్టూ అందరిని కూర్చుని పెట్టి ధ్యానం చేపిస్తుంది. దానికి అర్థం ఏంటి అంటే మన లోపల కూడా జఠరాగ్ని ఉంటుంది, అంటే మన లోపల కూడా అగ్ని ఉంటుంది అన్నట్టు. ఆ బాబా మనకు అర్థం కావాలని అగ్ని చుట్టూ కూర్చుని పెట్టి ధ్యానం చేపిస్తుంది. అంటే అగ్నిలో కట్టెలు ఎట్లా అయితే మండి భస్మం అయిపోతుందో, మనం ధ్యానం చేసినప్పుడు మనలో ఉన్న జఠరాగ్ని ద్వారా మనలో ఉన్న కర్మలన్నీ దగ్ధమైపోతాయి అన్నట్టు. అందుకోసమే అదేంటి దుని అనేది పెట్టిండు. మనం అర్థం చేసుకోవాలి. ఆ దుని అంటే అవేవో కట్టెలేసుడు, నవధాన్యాలు వేసుడు కాదు. ఆ బాబా చెప్పింది ఇది అర్థం. దాని తత్వం ఏంది అంటే అగ్నిలో కట్టెలు ఎలా అవుతుందా, ఇప్పుడు అన్ని రకాలు వేస్తారు. ఒకటి కర్రగా ఉంటుంది, ఒకటి ఎర్రగా ఉంటుంది, కట్టెలు రకరకాలు ఉంటుంది, కానీ బూడిదంతా ఒకటే రకం ఉంటుంది. అట్లా మనం అర్థం చేసుకుంటందుకు అక్కడ దుని పెట్టింది బాబా. మరి ఇక్కడికి వెళ్ళి వచ్చినాక మనం గుడికి వెళ్తాం. గుడికి వెళ్ళి అక్కడ ఏం చేస్తాం? బాబా ఉన్నాడని దండం పెట్టుకుంటాం, విభూతి పెట్టుకుంటాం, కొబ్బరికాయలు పువ్వులు పెడతాం. ఆ కొబ్బరికాయలు మనం ఏమైనా తయారు చేసినామా? బాబా సృష్టించిన చెట్లే ఇవి. పరమాత్మ ఇస్తేనే అసలు అక్కడ చెట్టు ఉంటుంది, లేకపోతే ఉంటుందా? బాబా ఇస్తేనే మనం అతిథుడు కాదు. మన మనసు అంటే ఆత్మ పుష్పం, అంటే మన ఆత్మతోని సమర్పణ చేయాలి. అది బాబాకి ఇష్టం. అదేది ఇష్టం అంటే ధ్యాన మందిరం. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం ఇక్కడికి రావాలి ధ్యాన మందిరం. ఈ ధ్యాన మందిరంలోకి వచ్చి మనం కళ్ళు మూసుకొని వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకొని కూర్చొని మన మనసులో ఎన్నో ఇప్పుడు ఆలోచనలు వస్తాయి. మీరు చూడండి, ఇట్లా ఉన్నప్పుడు రావు, కళ్ళు మూసుకున్నప్పుడు ఎక్కడెక్కడో ఆలోచనలు వస్తాయి. ఆలోచనలను పక్కకు పెట్టేస్తూ పక్కకు పెట్టేస్తూ శూన్య స్థితికి రావాలి మనం. ఏ ఆలోచన లేని స్థితికి వచ్చినప్పుడు అప్పుడు మన ఆత్మ బాబాతోని కనెక్ట్ అవుతుంది. అప్పుడు అంటే ఎట్లా అంటే ఇప్పుడు మన ఆత్మ ఇప్పుడు ఆత్మ పుష్పం సమర్పించినట్టు అన్నట్టు. మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎట్లా అంటే ఆలోచనలన్నీ పక్కకి అయినప్పుడు శూన్య స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు యోగులు మహర్షులు అంతా ఎట్లా ధ్యానం చేస్తారు? ఇప్పుడు బ్రహ్మంగారు రాబోయే కాలాన్ని ఎట్లా రాసిండు? ధ్యాన స్థితిలోనే. అంటే అంత శూన్య స్థితిలో ఉన్నప్పుడు మనకేంటంటే బాబాతో మనం మాట్లాడగలుగుతాం అన్నట్టు. మాట్లాడగలిగే స్థాయికి రావాలంటే మనం ప్రతిరోజు మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ఖచ్చితంగా ధ్యానం చేయాలి. నీకు ఎంత 30 ఏళ్ళ వయసు ఉంటే 30 నిమిషాలు పొద్దున సాయంత్రం చేయాలి. 40 ఏళ్ళ వయసు ఉంటే 40 నిమిషాలు పొద్దున సాయంత్రం చేయాలి. మళ్ళీ అలా ధ్యానం చేయడం వల్ల ఇంకొక లాభం కూడా ఉందమ్మా.